హలో అందరికీ, welcome to my channel Anushanaresh. ముందుగా కుక్కర్ని తీసుకుందాం. కందులను రాళ్ళు లేకుండా క్లీన్ చేసేసుకుందాం. కందులు వేసేసుకొని బాగా కడగాలి. కందులను ఒకటి లేదా రెండు సార్లు కడుక్కుందాం. కందిచారు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. ఈ పద్ధతిలో కందిచారు చేస్తే బాగా టేస్ట్గా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ని చూసి ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కందులను కడుగుతున్న టైంలో మనకు కొన్ని కందులు పైకి తేలుతాయి. వాటన్నిటిని తీసేసుకోవాలి. అవి అన్నీ ఖరాబ్ అయిపోయిన కందులు కాబట్టి నీళ్ళలో పైకి తేలుతున్నాయి. కందులను క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కందులకు రెండు కప్పుల వాటర్ను వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ కంది చారు చేయాలనుకుంటే ఒక రోజు ముందే కందులను బాగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెడితే కందులు తొందరగా ఉడుకుతాయి.
కందులను క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కందులకి రెండు కప్పుల వాటర్ని వేసేసుకుందాం. సరిపడా వాటర్ని పోసుకున్న తర్వాత మూతని పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న కందులను కుక్కర్లో వేసుకున్నాం కదా, దానిని స్టవ్ మీద పెట్టేసుకుందాం. దీనిని ఒక ఆరు లేదా ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మన కందులు చాలా చక్కగా ఉడికాయి. ఇప్పుడు చారుని కందులని వేరువేరుగా చేసేసుకుందాం. ఒక గిన్నె, అలాగే దాని కింద జాలి గిన్నెను కూడా తీసేసుకొని ఈ చారును కందులను వేరువేరుగా సపరేట్ చేసి పెట్టుకుందాం. సపరేట్ చేశాక చారు మొత్తం కింద గిన్నెలోకి వచ్చేస్తుంది. అలాగే ముందుగా తీసి పక్కకు పెట్టేసుకున్న చారుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పెట్టేసు స్టవ్ మీద పెట్టేసుకొని సరిపడా చింతపండు గుజ్జును వేసేసుకుందాం. అలాగే సరిపడా కారం కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగానే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి టేస్ట్కి సరిపడా వేసేసుకోండి. అలాగే సరిపడా వాటర్ని కూడా వేసేసుకుందాం. దీనిని ఒక పది నిమిషాల పాటు మరిగించుకుందాం.
అలాగే పోపుకి సరిపడా కరివేపాకు, ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చీలు, టమాటోలను కూడా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపుకి రెడీ చేసేసుకుందాం. చారు మరుగుతున్న టైంలో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుందాం. చారు చిక్కగా ఉండాలనుకుంటే కొన్ని గుగ్గిళ్ళని తీసేసుకొని బాగా మెత్తగా దంచేసుకోవాలి. దీనిని చారులో వేసేసుకుందాం. అప్పుడు చారు వాటర్ వాటర్ ఉండకుండా చిక్కగా ఉంటుంది. ఒక ప్యాన్ పెట్టేసుకొని సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఆయిల్ నూనె హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, ఆల్ మిక్స్ తాలింపు గింజలు వేసేసుకొని అలాగే సరిపడా జీలకర్ర కూడా వేసేసుకుందాం. కందిచారు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అలాగే వెండిమిర్చి, ముందుగా దంచి పెట్టుకున్న వెల్లిపాయలు, అలాగే కొన్ని పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. కొన్ని టమాటో ముక్కలను కూడా వేసేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుందాం. అలాగే కొన్ని ఆనియన్స్ని కూడా వేసేసుకుందాం. పోపులో కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా వేసేసుకుందాం. చారులో మన పోపుని కూడా వేసేసుకుందాం. ఎంతో రుచికరమైన మన కంది చారు రెడీ అయిపోయినట్లే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా. ఓకే, బాయ్ అండి.